కుల దురంకార హత్యలను రాజశేఖర్ కుటుంబానికి, రాజశేఖర్ కుటుంబానికి, రాజశేఖర్ని హత్య చేసిన దుండగులను, రాజశేఖర్ని హత్య చేసిన దుండగులను, రాజశేఖర్ని హత్య చేసిన దుండగులను, రాజశేఖర్ని హత్య చేసిన దుండగులను.
కుల దురంకార హత్యలను ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ బాగా పోషించి వాళ్ళను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజీలకు రక్షణ కల్పించే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హత్యలను చేయడానికి వాళ్లకు అవకాశాలు కల్పిస్తూ ఉన్నాయి. అట్లా కాకుండా కూడా రాజ్యాంగంలో పొందుపరిచిన విధానంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయి, ఇరవై ఒక్క సంవత్సరం అబ్బాయి, వాళ్ళు ఇద్దరి ఇష్టపూర్తిగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవచ్చు రాజ్యాంగంలో కల్పించిన హక్కు ప్రకారంగా. అయినా కూడా ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కుల దురంకార హత్యలను ఖండించకుండా కూడా ఆ హత్య చేసిన వాళ్ళను ఇప్పటిదాకా శిక్షించకుండా కూడా వాళ్ళను కాపాడే దిశగా ఈ ప్రభుత్వాలు ప్రవర్తిస్తున్నాయి. అట్లా కాకుండా అట్లా ప్రవర్తించేటట్టుగా చేస్తే ఈ పోరాటాన్ని ఉధృతంగా కొనసాగుతూ రాజశేఖర్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ఈ KVPS తొర్రూరు మండల కమిటీ నుంచి ఈ పోరాటాలు ఉధృతంగా కొనసాగుతా ఉన్నామని మీడియా ముఖంగా విన్నవించుకుంటున్నాం.
KVPS జిందాబాద్,
KVPS KVPS
జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. శిక్షించాలి రాజశేఖర్ ను హత్య చేసిన కుటుంబాన్ని, శిక్షించాలి రాజశేఖర్ ను హత్య చేసిన కుటుంబాన్ని, రాజశేఖర్ ను హత్య చేసిన కుటుంబాన్ని ఖండించాలి. కుల దురంకార హత్యలను ఖండించాలి. కుల దురంకార హత్యలను.